నారింజలోని విటమిన్లు అనేక ఆరోగ్య సమస్యల నుంచి మనల్ని రక్షిస్తాయి. వీటిలో విటమిన్ సి, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. మీరు ఒక నెల పాటు క్రమం తప్పకుండా నారింజ పండ్లను తింటే ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలను మీరు పొందుతారు. 30 రోజుల పాటు క్రమం తప్పకుండా నారింజ పండ్లను తినడం వల్ల అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. నారింజ తింటే చర్మ ఆరోగ్యంతో పాటు చర్మ సౌందర్యం రెట్టింపు అవుతుంది. నారింజ పండు విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే పండు. మీ ఆహారంలో నారింజను చేర్చుకోవడం వల్ల కొలాజెన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. చర్మం పొడిబారడం, ముడతలు తొలగిపోతాయి. మీ చర్మం మెరుగవుతుంది. నారింజ తింటే యూవీ కిరణాల నుంచి రక్షణ లభిస్తుంది. నారింజలో యాంటీ ఏజింగ్ గుణాలు ఉంటాయి. నారింజ తింటే ముడతలు రావు. నారింజ పండ్లను ఒక నెల పాటు క్రమం తప్పకుండా తినడం వల్ల అనేక వ్యాధులను అదుపులో ఉంచవచ్చు. ప్రతిరోజు ఒక నారింజ పండు తినడం ద్వారా జలుబు, దగ్గు, వైరల్ ఇన్ఫెక్షన్ల నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు. నారింజ పండ్లలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. వివిధ వ్యాధుల నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చు. బరువు తగ్గించే ప్రక్రియలో నారింజ అద్భుతాలు చేస్తుంది. ఇందులో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఫైబర్ అధికంగా ఉంటుంది. అంతేకాకుండా రోజుకు ఒక నారింజ పండు తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. నారింజ పండ్లలో పొటాషియం, ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ను నియంత్రిస్తుంది. నారింజ పండ్లు చర్మ సంరక్షణ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. చర్మానికి సహజమైన హైడ్రేషన్ అందిస్తుంది. ముడతలను తొలగిస్తుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు కారణంగా చర్మం అంతర్గతంగా ఆరోగ్యంగా ఉంటుంది. నారింజ తినడం వల్ల మలబద్ధకం, గ్యాస్, అజీర్ణం వంటి జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇందులోని ఫైబర్, సహజ ఎంజైమ్లు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. నారింజలో ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది.